జగన్ రెండోసారి మళ్ళా ముఖ్యమంత్రి కాడు, కాలేడు, అది అయ్యే పని కాదు. మొదటిసారి ఆయన కావడానికి కారణం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి సడన్ గా చనిపోవడం వల్ల సానుభూతి వచ్చింది. ఆ సానుభూతి జగన్, దాని వల్ల ఆయన ముఖ్యమంత్రి కాగలిగాడు. ఐదు సంవత్సరాల్లో ఆయన కరప్షన్ జోలికి పోకుండా వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి డబ్బుతో ఆయన సర్దుకొని ఉండుంటే అన్ని అవకాశాలు వచ్చి ఉండేది. ఆయన ఎప్పుడైతే మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కరప్షన్లో పడ్డాడో అక్కడనే ఆయన ఫెయిల్ అయ్యాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయాల్లో. మరి ఆస్తులు పెంచుకుంటూ అవినీతికి దగ్గరకు వెళితే చాలా మంది ఫెయిల్ అయ్యారు. ఆ విధంగా ఫెయిల్ అయిన వాళ్ళు జయలలిత. జయలలిత జయలలిత ఫెయిల్ కావడానికి కారణం ఆస్తులు, అవినీతి. ఆ విధంగా ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఆస్తులు పెంచుకోవడం, అవినీతిలో పడ్డాడు ఐదు సంవత్సరాల్లో. దానివల్ల ఆయనకున్నటువంటి మంచి పేరు పోయింది. అవన్నీ మిగిలినవన్నీ మర్చిపోవచ్చు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు పెడితే తప్పకుండా వస్తుంది, వచ్చి తీరుతుంది. కారణం ఏంటంటే ప్రజల్లో చాలా విసిగిపోయి ఉన్నారు, ముఖ్యంగా నిరుద్యోగులు మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ మరి మార్గం ఒక్క కాంగ్రెస్ ఒక్కటే అనుకుంటున్నారు. కాంగ్రెస్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తుంది, వచ్చి తీరుతుంది.